ఏంటి అందరినీ లెక్క చూస్తాడు. నేను సరిగ్గా పెంచలేదనుకో, సరిగా బోధించలేదనుకో, సరిగా నడిపించలేదనుకో, దేవునికి నేను లెక్క చెప్పాల్సి ఉంటుంది. నేను సరిగా నడిపించినా సరిగా బోధించినా కూడా మీరు పెడచెవిన పెట్టారనుకో, మీరు లెక్క చెప్పాల్సి ఉంటుంది. అంతే అంతే కదా, అదే అదే జరిగేది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన మనసు దేవుని మీద నిలపాలి. దేవుని మనం మనం దృష్టించవలసినవి ఏంటి? వ్యర్థమైన వాటి మీద దృష్టించకూడదు. పౌలు అదంటాడు, గురి యొద్దకే అంటే ఓ గురి కలిగి మనం ఉండాలి. యేసును గురిగా పెట్టుకున్నాడు. హెబ్రీ పత్రికలు పన్నెండో అధ్యాయంలో అంటే యేసు వైపు చూస్తూ ముందుకు పరిగెత్తండి, యేసును గురిగా పెట్టుకెళ్ళి. అంటే యేసే ఏది పట్టించుకున్నాడు చెప్పండి? డబ్బు సంచి ఇస్కరియోతు యూదా దగ్గర ఉంది. ఆ యూదా అవన్నీ దొంగిలిస్తూ వచ్చాడు. అది పట్టించుకున్నాడా? బైబిల్ ఎక్కడ రాయబడిందో పట్టించుకున్నట్టుగా? ఇస్కరియోతు యూదా యేసును చంపడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాడు, అప్పగించడానికి. యేసు ఆ విషయాలను బట్టి అతని గురించి ఏమని అన్నాడా? అతను ఒకటి చెప్పాడు అంతే, మీలో ఒకడు సైతాన్, వాడు దానికి నియమించబడ్డాడు. అందుకే యేసును అప్పగించడం వాడు నియమించబడ్డాడు. సైతాన్ వాడిని ఎన్నుకుంది కనుక యేసును వాడు అప్పగించాడు. వాడు దుష్టుడు, వాడు పుట్టకుండా ఉంటేనే మేలని వాక్యం చెప్తా ఉంది. దేవుని బిడ్డలారా, మనము వాక్యం చెబుతుంటే వారు దుష్టక్రియల్లో పాలివారు కాకుండా జాగ్రత్త పడండి అని వాక్యం హెచ్చరిక చేస్తుంది కదా. వారు దుష్టక్రియల్లో మీరు పాలు పొందొద్దు అని హెచ్చరిక చేశాడు. ఎక్కడ ఎక్కడ హెచ్చరిక చేశాడు? క్రీస్తులో జీవించు నాకు సంఖ్యాకాండం ఎల్లప్పుడూ జయమే, క్రీస్తులో జీవించు. పదహారో అధ్యాయం చూడండి. ఎల్లప్పుడూ జయమే, జయముంది జయము జయముంది నాకు జయముంది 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 జయ జయముంది నాకు జయము జయముంది జయముంది క్రీస్తులో ఎల్లప్పుడూ జయమే. పదహారు ఇరవై ఆరు చూడండి. ఈ దుష్టుల గుడారముల యొద్ద నుండి తొలగిడి తొలగిపోవుడి, మీరు వారి పాపములన్నిటిలో పాలివారై నశింపక ఉండునట్లు వారు కలిగింది ముట్టకూడని అని సమాజముతో. అరే వాడు ఏమైనా మాట్లాడినారా? సహజంగా అంతే.
బైబిల్ చెప్పేది కూడా అదే. సత్యమైంది కఠినంగా లోతుగా ఉంటుంది, దాన్ని కనుగొనేవారు కొందరే, అందరికీ అది దొరకదు అని చెప్పేశాడు. అక్కడ ఆల్రెడీ దేవుడు అందరినీ చంపుతానన్నాడు. పై వచనం చూస్తే నువ్వు తప్పుకో మోషే, అందరినీ నాశనం చేస్తానంటే మోషే సాగిలపడ్డాడు. ఇరవై రెండో వచనం చూడండి ఒకసారి.
వారు సాగిలపడి సర్వలోకమునకు దేవుడివైన దేవా,
సాగిలపడి సమస్త శరీరా దేవా, ఎక్కడ పాపం చేసినందున సమస్త సమాజం మీద
ఈ సమస్త నీవు కోపపడుదువా అని వేడుకొనెను.
చూడండి దేవుని వేడుకుని, అయ్యా తప్పు చేసినాడు కోరాహు, అమాయకులైన దాతాను అభిరాములు రెండు వందల యాభై మంది వాళ్ళకేం తెలుసు, ఆ చెప్పిన మాయ మాటలు విని వాళ్ళ పడ్డారు. వాళ్ళ కొరకు సర్వ సమాజాన్ని నాశనం చేయటం ఇది ఎక్కడ, అది సరికాదు ప్రభు, ఆ పని చేయొద్దు, కోపం చల్లార్చుకోమని మోషే సాగిలు పడి బతిమాలుకున్నాడు. అయినా సరే ఆ విషయం ఎవరికి అర్థం కాదంటే సమాజానికి అర్థం కాలే, సమాజానికి అర్థం కాలే. ఎందుకంటే అందుకని తొలగిపోమని ఎందుకు చెప్పాడు? ఆ ఉగ్రత వీళ్ళ మీద కూడా వస్తుందని దూరంగా వెళ్ళిపోండి అని చెప్తే వెళ్ళిపోవడానికి బదులుగా భూమిని నెరవేర్చి వాళ్ళు మింగేస్తే భయాందోళనతో పారిపోయి తిరగబడ్డారు. ఏం చేశారు? మీరే దేవుని ప్రజలను చంపేశారని చెప్పేసి ఎవరి మీద ఏమంటే భూమి నెర విడిచింది, భూమి నెర విడిచింది. మోషే ఏమన్నా నెర విడిచేటట్టు చేశాడా? ఆ పని ఎవరు చేసేది? దేవుడే. మరి ఆ దేవుడు, అది దేవుడు చేసిన దాన్ని వ్యతిరేకించడానికి ఎవరు నువ్వు? మూర్ఖ జనాంగం అనమాట. ఎవరంటే మూర్ఖ జనాంగం, అర్థం కాని స్థితి. సైతాను ఆ రీతిగా క్రియ చేస్తాడు. చూడండి వాళ్ళ మీద సానుభూతి అక్కడ గమనిస్తే
మర్నాడు ఇశ్రాయేలు సర్వసమాజము మోషే అహరోనులకు విరోధముగా సణుగుచు, వీరు యెహోవా ప్రజలను చంపితిరని చెప్పి సమాజము మోషే అహరోనులకు విరోధముగా కూడెను.
చూడండి పిల్లరా, యాజకత్వం దేవుడు అప్పగించాడులే, మనల్ని ఐగుప్తు నుంచి నడిపించాడు కదా, ఎన్ని కష్టాలు పడ్డాడు. అతని మీద కోరహ తిరగబడటం అన్యాయం అన్నారా? లేదు లేదు, కోరహే కరెక్టు, ఈ మోషే అహరోనులు కరెక్టు కాదు. ప్రతి వాళ్ళకి అలాగే అనిపిస్తాయి. వాస్తవం చెప్తున్నాను, యథార్థంగా. మనకి ఏదైనా సరే మీరు కరెక్ట్గా ఉన్నారనుకో, మీరు ఏదైనా సరే గొడవ వచ్చిందనుకో, మీరు ఎవరిని ఏమనపోయినా సరే ఎదుటి మేము తిట్టేసి బేరని ఎడుతున్నారనుకో, వచ్చి అందరూ వాళ్ళని ఓదార్స్తారు, మిమ్మల్ని ఎవరు ఓదార్చరు, మిమ్మల్ని ఎవరు ఓదార్చరు. ఎందుకని? ఆ ఏడుతున్నారు కదా, వాళ్ళకి ఏదో అయిపోయిందని. ఇది మీరేమి ఇంతగా చూస్తుంటారు, ఇదేంటిది, తిట్టిన తిట్టి తిట్టుకోండి మమ్మల్ని తిట్టారు, కొడతాక మీదకి వచ్చారు, ఇప్పుడు ఏడుస్తున్నారు ఏడుస్తున్నారు అని చెప్పేసి అందరూ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, మిమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, బాధపడతాం. వాక్యం చెప్పే సత్యం కూడా అదే. ఇక్కడ చూడండి, మోషే అహరోనులకు విరోధంగా ఆ దుష్టుల దగ్గర తొలగిపోమంటే ఇప్పుడు రెండు వందల యాభై మంది ధూపాలు తీసుకొచ్చారు. వారిని ఎవరు చంపారు? ఆకాశం నుంచి అగ్ని దిగొచ్చి కాల్చివేశారు. కోరహు దాతాను అభిరాముల్ని భూమి నెరవేర్చి గుడారాలతో కూడా మింగేసింది. అయితే కోరహు కుమారులు చనిపోలేదనుకోండి. కోరహు కుమారులు ఏం చేశారంటే బలిపీఠాన్ని ఆశ్రయించారు. బలిపీఠ కొమ్ములు నట్టుకున్నారు. మేము మా తండ్రి పాపంలో మేము బాలిభాగస్తులం కాదు ప్రభా, మా పాపను క్షమించండి, మా తండ్రితో మేము ఏకీభవించాలి, నీ మీద తిరగబడట్లే మేము నీకు లోబడుతున్నాం అని చెప్పేసి బలిపీఠ కొమ్ములు అట్టుకున్నారు. అందుకని కోరహు కుమారులు చనిపోలేదు. పరిశుద్ధ కీర్తనలో కోరహు కుమారుల కీర్తనలు ఎక్కువ ఉంటాయి చూడండి, చాలా ప్రత్యేకంగా ఉంటాయి, ఎక్కువ ఉంటాయి, ప్రత్యేకంగా కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పడి ఉన్నారు, వాళ్ళు దేవుని బలిపీఠాన్ని ఆశ్రయించారు. కొమ్ముల్లో బలిపీఠ కొమ్ములు అట్టుకుని కృపను ఆశ్రయించడం ద్వారా వారిని దేవుడు చంపలేదు. చూడండి దేవుడు ఎంత కృపగలిగినాడు అసలు, ఎంత చిత్రం. కోరాహును బట్టి కోరహు కుమారుల్ని దేవుడు మొత్తలేదు. చూసారా, దేవుడు ఎంతో మనకు అర్థం కాదు కొన్ని విషయాలు, మనం గ్రహించలేము. దేవుని బిడ్డలారా, వాళ్ళు అందరూ సమాజంగా తిరగబడినేలా ఎందుకు దేవుడు వాళ్ళ మీదకి అగ్ని రప్పించాడు, అయ్యో ఇలా చేశాడు అని చెప్పి మనం భయం కలిగి ఉండాలంటే మనిషి మోషేకి విరోధంగా తిరగబడ్డారు. అలా తిరగబడి వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు అంతా తక్కువ మంది, కోరహు దాతను అభిరాములు ఆ రెండు వందల యాభై మందిని వాళ్ళు తక్కువ మంది. కానీ ఈ తిరగబడి సణిగటం మొదలెట్టిన వాళ్ళు ఎంతమంది చచ్చిపోయారు? పద్నాలుగు వేల. సరే, ఎంత ఉగ్రతో. అదే దేవుని బిడ్డలారా గమనించండి, ఎప్పుడూ కూడా మనం విశ్వాసంలో స్థిరంగా ఉండటం నేర్చుకున్నాం తప్ప ఎవరేదో చెప్తారు ఎవరేదో చెప్తారు విని ఊరుకోవాలి అంతే. మనం చెప్పింది విని ఊరుకోవాలి. ఎవరి క్రియలను బట్టి ప్రతిఫలం వాళ్ళకి దేవుని దగ్గర నుంచి వస్తుంది. మనం పాలిభాగస్తులం అవుతామేమో అని భయపడాలి ఎప్పుడూ కూడా. ఒక వ్యక్తి ఏమైనా విశ్వాసం జారిపోతున్నాడా, ప్రార్థన చేయండి, ప్రభా ఆ వ్యక్తి పడిపోతున్నాడు కాపాడండి, భ్రష్టుడు కాకుండా కాపాడండి, బతిమాలండి, తప్పలేదు. అతనికి సువార్త చెప్పడానికి అవకాశం కుదిరిందా చెప్పండి, అది కరెక్ట్. అంతే తప్ప ఆ వ్యక్తి మీద సానుభూతి చూపద్దు. దేవుని బిడ్డలు మనం చాలా జాగ్రత్తగా ఆ విషయాలను గ్రహించాలి, చాలా జాగ్రత్తగా. చూడండి, పిల్లలు తల్లిదండ్రులకు విరోధంగా లేచి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటారు. అవి చూసిన వాళ్ళు అందరూ అంటారు, వాళ్ళేం మనుషులు అండి మూర్ఖులు, పిల్లోడు వెళ్ళిపోతున్నా సరే ఊరుకోండి. వాళ్ళ బాధ ఎవరు తెలుస్తుంది? కన్న గర్భం వాళ్ళకే, ఆ బాధ వాళ్ళకే తెలుస్తుంది. మన పిల్లలు మన మాట వినకపోయినప్పటికీ చెప్పండి, మనం ఏమంటాం, అది వేరు, ఇది ఇది వేరంట, అది వేరు ఇది వేరు, అదేం వేరు ఇది సముద్రం, అది వేరండి. వాళ్ళ పిల్లలు ఎంతో మంచివాళ్ళు, మనకు మంచివాళ్ళు, వాళ్ళకి మంచివాళ్ళు అవ్వాలి కదా. చాలాసార్లు గమనించండి, మన మనం చెప్తే మన పిల్లలు మన మాట వింటారు, అంటారా? అమ్మాదిలో పట్టుకుని బాబోయ్ నేను లేకలేను, నేను ఇవ్వలేను అంటారు. వాళ్ళు కూర్చున్నా కానీ లేకరు, వాళ్ళకి అన్నీ అందించాలి. ఎవరిని ఏదైనా చెప్పారనుకో, ఏరా ఎక్కడికి వెళ్ళావు లేదా ఎక్కడికి వెళ్ళామని అనుకో, వాళ్ళు ఆ పని అంతా చేసేదాకా రారు. ఈసారి పదిసార్లు మనం ఫోన్ చేసినా రారు. మంటలు చెప్తే మాట వింటారా? మీ మీ పిల్లలు మీ మాట వింటారా? బయట వాళ్ళ సంగతి వద్దు, మీ పిల్లలు మీ మాట వింటారా? క్రమంగా ఎంత మంచిగా ఉన్నా అదే దేవుని బిడ్డలారా గ్రహించండి, ఏ విషయమైనా మనకు అర్థం కాదు. దేవుని బిడ్డలారా విశ్వాసంలో స్థిరులుగా ఉంటే సేవకుడు బ్రతికినట్టే. కారణం ఏంటంటే దేవుని సేవకుడు దైవజనుడు కోరుకునేది రాత్రి పగలు ప్రార్థన చేసేది దేనికంటే విశ్వాసం నుంచి తొలగిపోకుండా ఉండటం కొరకే తప్ప, చెప్పండి సంఘం దగ్గర నుంచి వచ్చే ఏంటి పాలు కొరకు కాదు.
కానుకల కొరకు కాదు, బ్రతుకు తెరువు కొరకు. నిజంగా సేవకుడు అభిషేకం కలిగిన ఏ సేవకుడు ఆశ తనకు అవసరం ఉండొచ్చు, ఆ సమస్యలను బట్టి దేవుని దగ్గర మొరపెడతాడు తప్ప ఇంతమంది వస్తే ఇంత సంఘ ఇంత కానుక వస్తుంది అని చెడ్డ ఆలోచన కలిగి ఉండడు. తన బిడ్డలు విశ్వాసంలో స్త్రీలుగా ఉండాలని, ప్రార్థనా యోధులుగా మారాలని, బలవంతులుగా మారాలని ఏ దైవజనుడైనా కోరుకుంటాడు. చూడండి, అప్పులు చేసి ఏ తల్లిదండ్రులు తన బిడ్డలు చదివిస్తారు? ఎందుకు చదివించేది చెప్పండి? ఎందుకు చదివించేది? దగ్గర డబ్బులు లేకపోయినా సరే కష్టపడి చదివిస్తాం. నేను చదివించను రా, నువ్వు కూడా నాతో పాటు పనికిరా అని అన్నాం. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ఈ విషయం ఆ తల్లిదండ్రులు కోరుకుంటారు. ఆ తర్వాత వాళ్ళకి అర్థమైనా అర్థం కాకపోయినా, ఆ తర్వాత వాళ్ళు చూసినా చూడకపోయినా తర్వాత సంగతి. కానీ తల్లిదండ్రులు తన బిడ్డల జీవితం గురించి ఉన్నతంగా వాళ్ళు ఆలోచించిన దానికంటే కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. బాబు నేను చదవలేను, నా వల్ల కాదు అన్నా సరే బతిమాలిరే నాయన, సిగ్గురా అందరిలోనా, ఏం చదువుకోలేదు అంటారా, నీ బతుకైపోతుంది, పొద్దునే కూలి పని చేసుకోవాలరా అని బతిమాలి ఏం చేస్తామంటే శుభ్రంగా జాయిన్ చేస్తాం. పోనీ కావాలితే నీకేం కావాలితే అది కొనిస్తా, నువ్వు చదువుకోరా నాయన అని చెప్పేసి ప్రా వాళ్ళకి బతిమాలుతాం, దేవుని దగ్గర మొరపెడతాం. అంటే ఎందుకని పక్క వాళ్ళు అలా చెప్తారా? చెప్తారండి అలాగా చెప్పరు. అంటే మన పిల్లల మీద మనకున్న ప్రేమ, అదేంటది ప్రేమ. సంఘం కూడా అంతే. కాపరికి ఎప్పుడు తన బిడ్డలంటే తనకు ప్రేమ ఉంటుంది. ఏ కాపరికైనా ఉంటుంది. ఎక్కడో అక్కడక్కడ ఉంటారు. మందరం చెదరగొట్టే పనికి మాలిన కాపర్లు, పనికి మాలిన జనాంగం అక్కడక్కడ ఉంటారు. దేవుని బిడ్డలారా, సంఘాన్ని ఏ సేవకుడు సంఘాన్ని ప్రేమించుకుంటూ ఉంటాడు. కొందరు తర్వాత ఆ ధనం మీద దేని మీద పడి లోకంలో ఆ సంఘాన్ని నిర్లక్ష్య పెట్టి వాళ్ళ దగ్గర ఆశించవచ్చేమో, కానీ యథార్థంగా ఏ సేవకుడు కూడా తన బిడ్డలు ఆత్మీయంగా బాగోవాలి, ప్రార్థనా పరులుగా ఉండాలని, విశ్వాసులు స్థిరులుగా ఉండాలి, బలవంతులుగా మారాలని కోరుకుంటాడు. పౌలు కూడా అదే అన్నాడు, మీరు స్థిరంగా ఉన్నారా విశ్వాసంలో, మేమేం చేసినట్టు, మేము బ్రతికినట్టే. హల్లెలూయా హల్లెలూయా అని దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నాం అంటున్నాడు. పదకొండవ వచనాన్ని చూడండి.
మన తండ్రి మన ప్రభువైన యేసును మమ్ము నిరా
మన తండ్రి అయిన దేవుడును నిరాటంకముగా మీ యొద్దకు తీసుకొని వచ్చును గాక.
మరియు మన ప్రభు అయిన
ప్రభువైన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మీ ఎడల ఎలాగు ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకరి ఎడల ఒకడును మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొందునట్లు వర్ధిల్లునట్లు ప్రభు దయచేయును గాక.
మన తండ్రి మీ హృదయములను మేము మీ ఎడల ఎలా అలాగే అభివృద్ధి
చూడండి, విశ్వాసంలో స్థిరులుగా ఉండాలి. అదే సమయంలో అంటున్నాడు, ప్రభు వచ్చే దినాన్ని ఘనత పొందేటట్లుగా మీ హృదయాల్లో దేవుని గురించిన ప్రేమ, ప్రేమ పరిశుద్ధత విషయమై అనింద్యమైన వారిగా స్థిరమైన ఉండేటట్లుగా ప్రేమ కలిగి ఉండాలి. పరిశుద్ధత కలిగి ఉండాలి. చెప్పండి, ఏం కలిగి ఉండాలి? ప్రేమ. ప్రేమ అనేది చాలా మొదటి స్థానం దానికి.
దేవుడు ప్రేమకు మొదటి స్థానం. క్రొత్త నిబంధనకు ఇంకో బైబిల్, చిన్న బైబిల్ ఉంటుంది చూడండి, దాని మీద క్రొత్త నిబంధన రాయబడు చాలా ఇట్లా ప్రేమ అని రాయబడ్డాడు. ఏం రాయబడ్డది? ప్రేమ అని రాయబడ్డది. క్రొత్త నిబంధన అంతా చెప్పింది ఒకటే, ప్రేమ గురించి. అంత మూల మూలవాక్యం ఏంటంటే ప్రేమ. అదే ఇంకోటి చెప్పలే. కుడి చెంప కుడి చెంప మీద కూడా ఎడం చెంప తిప్పన్నాడు. అంటే ఎడం చెంప తిప్పడు దాన్ని దేన్ని చూసేస్తుంది? అది చేతకం దాన్ని చూపిస్తుందా? కాదు కదా. అందుకే అన్నాడు ప్రేమ. మన సోదరుడికి ఏమైనా బాగోలేదు, మనకెందుకు ఆడ తిప్పలాడు పాడిని సత్యసావని అని మనం పోతాం అనుకో, మన ప్రేమ లేని వాళ్ళు, అయ్యో పాపం బాగోలేదు పరిస్థితి అని గబగబా మనం సాయం చేసాం అనుకో, అది దేవుని ప్రేమ. వాళ్ళ విశ్వాసం ఏం పోతారంటే వాళ్ళు బలపడతారు, కృతజ్ఞత కలిగి ఉంటారు. అంతేకాదు మనకేదైనా రేపు ఆపద వచ్చిన ఒకళ్ళు వాళ్ళు సహాయం చేయమని మరొక రీతిగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. భూమి మీద మనుషులు బ్రతికేది ఎలాగో ప్రేమ చేద్దాం కదా. బైబిల్ చెప్తుంది, మీరు కరుచుకుని భక్షిస్తే నశించిపోతారేమంటాడు కొరింథీ పత్రికలో. కరుచుకోకూడదు, భక్షించుకోకూడదు, ప్రేమ కలిగి ఉండాలి, క్షమించి వదిలిపెట్టాలి. చిన్న చిన్న విషయాలు కొన్నిసార్లు మోకం మీదే తిడతారు ఎవరైనా, తిట్టినా సరే కోపం అనిపించినా సరే మళ్ళీ కాసేపు వెంటనే మరి చూడు బైబిల్ యాకోబు పత్రికలో సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు, కోపం నిలిచి ఉండకూడదు, పగ ఉండకూడదు, పరిశుద్ధత ఉండదు, ఉన్న విశ్వాసాన్ని పోగొట్టుకుంటాం. అలా ఉన్నాం అనుకోండి అభిషేకం మళ్ళీ విడిచి వెళ్ళిపోద్ది. గమనించండి, మీరు గమనించిన గమ ఎవరినైనా సరే, మీరని నేనని కాదు, నేనైనా పెద్ద గొప్పనేం కాదు, నేనేమి పెద్ద ఇదేం కాదు, నేనైనా పగ కలిగి ఉన్నాను అనుకో చెప్పండి, నన్ను విడిచి దేవుని సన్నిధి విడిచి వెళ్ళిపోతుంది. అందుకనే మనం ఎప్పుడు కూడా ప్రేమ కలిగిన వారుగా ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, విశ్వాసాల్లో స్థిరులుగా ఉండాలి. అదే అంటున్నాడు, విశ్వాసంలో స్థిరులై పరిశుద్ధత విషయమై అనింద్యులుగా లోపం లేని వారు ఉంటూ ప్రేమ కలిగిన వారికి మేము ఎలాగున్నామో అలాగే మీరు కూడా ప్రేమ కలిగిన వారుగా ఉండండి. మనుషులు అన్న తర్వాత సంసారంలో చూడండి, కుటుంబంలో ఉండేది అంత పోతే నలుగురు, వారంలో ఒకసారి దెబ్బలాడుకోకుండా ఉంటారా? నెలకోసారి కాదు, వారానికి ఒకసారి చిరాకులు పరాకులు లేకుండా ఉంటాయా? చెప్పండి, ఉంటాయా? ఉండవా? మాట్లాడతలే మీలే అలాంటివి ఏం తెలియదు అన్నట్టు చెప్తున్నారు. ఏదో చిన్న విషయం అయినా సరే మనసుకు బాధ అనిపిస్తుంది. గమ్మున ఆడాలి, ఏంటి ఏంటి కూరలు ఉప్పు ఎక్కువైంది అనుకో, ఆ చిరాకులో ఉండి ఏంటిది అన్నారనుకో, ఒక్కసారి ముఖం మాడిపోద్ది. మగవాళ్ళైనా సరే గమ్మున పిలిచారనుకో, పోనీ వినపడలేదు మాట వినపడలేదు అనుకో, వినపడకపోయినా సరే అదిగో పిలిస్తే పలకలేదు, కోపం వచ్చేది. చిన్న చిన్న విషయాలకే అపార్థం అవుతాయి. అనా పోన్లే వినపడలేదేమో మళ్ళీ పిలుస్తారా, కోపం వచ్చేది. అంటే పిలిస్తే పలకలేదు అని అలాగా. అంటే మనుషుల జీవితంలో నలుగురు కలిసి ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళే ఏదో సమయంలో చికాకులు పరాకులు అయితే ఏమండి, సమాజంలో కలిసి ఉన్న నలుగురు పది మందితో కలిసి ఉండేటప్పుడు సమస్యలు లేకుండా ఎలా ఉంటాయి? ఎలా ఉంటాయి? మనందరిలో యేసు రక్తం ఎలా ప్రవహిస్తుంది? మనమందరి మీద ఉన్న అభిషేకం ఒకటే కదా. మన మీదైనా, భీమవరం పట్టణంలో అన్ని సంఘాలైనా, ఏంటి ఆంధ్రాలో ఉన్నా, ఇండియాలో ఉన్నా, ప్రపంచ దేశాల అందరి మీద ఉన్న అభిషేకం అంతా ఒకే పరిశుద్ధాత్ముడు, ఒకే యేసు రక్తం.
భాషలు వేరవచ్చేమో కానీ ప్రేమ ఒకే రీతిగా క్రియ చేయాలి. అందుకని ఇక్కడ మూడు విషయాలు గుర్తు చేస్తాడు. మీరు విశ్వాసంలో స్థిరంగా స్థిరులుగా ఉంటే మేము బ్రతికినట్టే అని చెబుతూ పరిశుద్ధత విషయమై అనింద్యులుగా ఉండాలి, ప్రేమ కలిగిన వారుగా మీరు ఉండాలి. మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొందినట్లు జాగ్రత్త పడాలి. కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, దాని అంతటా అది రాదు. ప్రేమ అనేది దాని అంతటా అది రాదు. మనమే ప్రభా ప్రేమ కలిగి ఉండే మనసుని కృపనిమ్మని దేవుని దగ్గర మొరపెట్టాలి. ఎవరైనా అన్న చిన్నదానికి కూడా అలగటం, కోపగించుకోవటం, ఆ అసహనానికి గురి అవ్వటం, మనసు తీసే ప్రభా, క్షమించే మనసు, ప్రేమ కలిగిన హృదయం ఏ ప్రభా అని అడగండి. అలా అడిగామనుకో ఖచ్చితంగా మార్పు వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఏమవుతుందంటే మార్పు వస్తుంది. దేవుడు మన జీవితంలో పరిపూర్ణులుగా చూస్తున్నాడు. అవిధేయత అనేది మనల్ని ఏం చేస్తుంది? పరిపూర్ణులు కానివ్వదు. చూడండి, అవిధేయత మనల్ని ఏం చేయదంటే పరిపూర్ణులు కానివ్వదు. ఆ పరిపూర్ణులు కాకుండా ఏదో అవిధేయత మనకు ఆటంకంగా ఉంటుంది. అందుకని మనం అందరం కూడా దేవునిలో పరిపూర్ణులు కావాలని ఎఫెసీ పత్రికలు గుర్తు చేశాడు. సంపూర్ణులు అవ్వాలి, సంఘం క్షేమాభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందాలి, పరిపూర్ణతలోకి నడిపించాలి. విశ్వాసంలో, పరిశుద్ధతలో, ప్రేమలో, సహోదర భావం కలిగిన వారుగా చక్కగా మనం కలిసి ఉన్నాం అనుకోండి, ఒక సపోజ్ మనం కలిసి ఓ మాట్లాడుకున్నాం అనుకోండి, నవ్వుకున్నాం అనుకో, చెప్పండి బీపీ పెరుగుద్దా? మనసులో ఆలోచనలు ఏమైనా చెడ్డ వస్తాయా? మాట్లాడుకోకపోతే ఎదురు బదులు అయితే ఏమైపోద్ది? అప్పుడు దాకా వన్ ట్వంటీ ఉన్నది వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ వస్తుంది బీపీ రాదా? వాళ్ళు మాట్లాడడం అసలు వాళ్ళు ముఖం ఎలా పెట్టుకుంటారు, మన ముఖం ఎలా పెట్టుకుంటాం, కానీ లోపల ఏం చేద్ది? స్పీడ్గా కొట్టుకోవడం మొదలు. అదే మనం ప్రేమిస్తున్నాం అనుకో, వాళ్ళు చూడగానే మనం ఏం చేస్తాం? నవ్వుకుంటాం. చక్కగా ఏమొస్తుంది? నోటు నోటంట పలకరించక ముందే మనం నవ్వు వస్తుంది, ఫ్రీగా మూవ్ అవుతాం. అంటే దేవుడు మన మేలు కొరకే చెప్పాడు. సీక్రెట్ ఏంటి అంటే భూమి మీద మనం క్షేమంగా ఉండడం కొరకే దేవుడు ఆ విషయాల్ని చెప్పాడు. ఈరోజు నరహత్యలు జరుగుతున్నాయి, కన్న తల్లిదండ్రులు చంపేస్తున్నారు, అన్నదమ్ములు చంపేస్తున్నారు. దేనికి? ధనం కదా. చెప్పండి, ధనమేనా? అక్రమ సంబంధాలు, ధనం, ఇవే కదా మెయిన్. మనుషుల్లో కక్ష, అది మాట కక్ష, మాట తేడా వస్తే చాలు పగబట్టి కొందరు చంపేస్తుంటారు చిన్న చిన్న విషయాలకి. ఆ మధ్యలో ఎవరో కొట్టి చంపేశారు ఊరినే, కారణం లేదు. ఈ మధ్య ఎవరైనా మధ్యలో వెళ్ళాడంటే భార్య భర్తల మధ్య ఎందుకయ్యా గొడవని, భార్యను మానేసి ఆయన చంపేశాడు. భార్యను మానేసి మధ్యలో ఎందుకు వచ్చాడు? ఫోన్లో కొట్టుకుంటున్నారు పాపం, ఏదో కోపం అనేది వస్తుంది, మధ్యలో ఎవరు వెళ్ళకపోతే ఏమవుద్ది, పెరిగిపోద్ది అని చెప్పేసి ఇప్పుడు కొడితే తగరాలు చాలా తగులుతుంది భార్యకి అని చెప్పి మధ్యలో ఎందుకయ్యా అలా కొట్టుకుంటా అని వెళ్తే నువ్వేంట్రా మాకు చెప్పేది అని చెప్పేసి కొట్టాడు, అక్కడ చచ్చిపోయాడు. సరే, మంచిగా వెళ్ళినా కూడా అంటే మనుషుల్లో ఉండేటువంటి ఒక విషయం, జీవితకాలం అంతా శుభ్రంగా జైలు కూడా తింటూ ఆనందంగా ఉంటాడు అలా అంటాడు. అదే కదా ఆనందం. వాడు జైలు కూడా తిని ఆనందపడ్డా ఉన్నవాళ్ళు కానీ బుద్ధి వస్తుందా? రాదు. అందులోకి వెళ్ళొచ్చినోడికే ఆనందం.
ఆనందం అంతే. దేవుని బిడ్డలారా, క్రీస్తు పిల్లలమైన ప్రభు త్వరగా వస్తున్నాడు. మన తండ్రి ప్రేమ కలిగినాడు, మనం ప్రేమ కలిగి ఉండాలి. మన విశ్వాసంలో లేకపోతే నిత్యజీవం చేరం. విశ్వాసం లేనివాడు ఎవడు దేవునికి ఇష్టడుగా ఉండలేడు. విశ్వాసం లేదు కనుక విశ్వాసులు స్థిరులుగా ఉంటూ పరిశుద్ధత విషయంలో అనింద్యులుగా ఏ తప్పిదం లేకుండా ఎప్పటికప్పుడు కాపాడుకో, ప్రార్థన చేయి, బ్రతిమలాడుకోవాలి. తలంపులు చెడ్డగా వస్తాయి, కొన్ని కొన్నిసార్లు చెడ్డ ఆలోచనలు వస్తాయి, కామన్ అయ్యా అవి జరుగుతూనే ఉంటాయి. లోకంలో ఉన్నాం, రాకుండా ఏమి ఉండవు. నాకే వస్తున్నాయేమో అనుకుని ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రతి వారి జీవితంలో వస్తాయి. మనం భూమి మీద ఉన్నాం, ఎండ తగులుతుంది చెప్పండి, వర్షం తగులుతుంది, రాత్రి చీకటి కూడా మనం తగులుతుంది. కానీ వాటన్నిటిని మనం ఏం చేస్తామంటే అధిగమించి ముందుకి సాగిపోతుంది. అలాగే ఆలోచనలు, తలంపులు సైతాన్ని క్రియ చేసిన ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా ఎదిరించి వాటిని జయించి మన పరిశుద్ధతను కాపాడుకుంటూ ప్రేమ కలిగిన వారుగా విశ్వాసులు స్థిరులమై ముందుకు సాగడానికి జాగ్రత్త పడదారి. పరిశుద్ధాత్మదేవుడు అటు కృపతో నింపి అభిషేకించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.